హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ వీడియో పిచ్చి కేకల పొలిటికల్ కుంక పీకే కోసం అండి. ఈ మధ్య ప్రయాగరాజ్లో స్నానం చేస్తే అతడి భయానికి ఎంత తాగుతున్నాడో కానీ వర్కౌట్స్ చేసిన, జిమ్ చేసినటువంటి బాడీ, సిక్స్ ప్యాక్ ప్రదర్శించినటువంటి బాడీ ఈరోజు కడుపు చల్లకుండలాగా ఉందండి. బాడీని షేమింగ్ చేయకూడదు అన్నా యదవనీతులు నాకు చెప్పకండి. వాళ్ళు చేస్తున్నదే అవి గనక. చిన్న పిల్లల్ని కూడా ట్రోల్ చేసేటంత. కాబట్టి ఆచరించని వాడికి వాడు నీతులు చెప్తాడు, ఆచరించడు. వాడి పట్ల మేం మాత్రం ఆచరించాలనుకోవడం నియంతృత్వం. ఏది చేస్తామో అదే తిరిగి పొందుతాం. వేప విత్తు నాటి మామిడి పండ్లు కోరకండి. కాబట్టి ఈ వీడియో ఆ పీకే అనబడే పొలిటికల్ కమేడియన్కి. చూడు నాయనా పీకే, భక్తితో తీర్థయాత్రలు చేస్తే పుణ్యం అన్నా వస్తుంది. భయంతో తీర్థయాత్రలు చేసినంత మాత్రాన నీ పాపము పోదు, పుణ్యము రాదు అథవా. ఎందుకంటే భాండ శుద్ధి లేని పాకమదియేల చిత్తశుద్ధి లేని శివపూజలేలయా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన యోగి. కాబట్టి సమస్యల నుండి పారిపోవడానికి, ఇంకెవరినో ఇంప్రెస్ చేయడానికి సనాతని అనుకుంటూ మెట్లు కడుక్కోవడం. ఇప్పుడు మెట్లు కడగడం కడగడం లేదు, సనాతని అని ఊగనో ఊగడం లేదు, పరిగెత్తి పరిగెత్తి తీర్థయాత్రలు చేస్తున్నావు. అలా చేసినంత మాత్రాన నీ పాపం నుండి నువ్వు విముక్తి పొందవు. ఈ జన్మలో పొందాల్సిన దండన ఈ జన్మలోనూ పడతావు, తరతరాలకి జన్మ జన్మలకి పొందాల్సిన దండనని కూడా పొంది తీరుతావు. సినిమా ఇమేజ్ ఉంది కదా అని ఆ రక్తమైతే రసికతలు ఉన్నటువంటి తాతలకు పుట్టారు, నాస్తికతలు ఉన్న తాతలకు పుట్టారు. మీ వంశం, మీరు, మీ బుద్ధి, సిగ్గు లజ్జ లేదు కదరా. తాత తండ్రులు కూడా అంత గలీజ్గాళ్ళు. అట్లాంటి వంశం నుండి వచ్చినటువంటి మెగా దగా మెగాలని చెప్పుకొని ఆ బిరుదిచ్చిన చ డ్రామోజీగాడు చచ్చాడు. ఇప్పుడు యముని యముడి దగ్గర దండన తింటూ ఉండుంటాడు. వాడి తరతరాలు అనుభవించనున్నాయి. ఎవ్వడు నీచ నికృష్టులు, అందున పడక విషయంలో, దేవుడి విషయంలో ఎంత నీచ నికృష్టులో వాళ్ళకే సీన్ ఇవ్వబడుతుంది అని గతంలో నా అమ్మఒడి బ్లాగ్లోనూ చెప్పాను, ఈ వీడియోల్లో యూట్యూబ్లోనూ చెప్పాను. దానికి నిదర్శనం మీ దగా ఫ్యామిలీ. కాబట్టి ఓరి పిచ్చి కుంక, తీర్థయాత్రలు పడి తిరిగితే నీకు వచ్చేదేమీ లేదు. బొజ్జ పెరగడం, శరీరం పెరగడం, డబుల్ చిన్ రావడం తప్ప. దెబ్బతో సినిమా కెరీర్ కూడా పోతుంది. Check yourself Mister P K. Hari Om. ప్రియపుత్రి పుత్ర.